నజాయతే మ్రియతే వా కదా నజాయతే మ్రియతే వా కదాచిన్ నాయం భూత్వో భవితా వనా భూయః అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. అర్జున, ఈ జీవాత్మ గురించి ఇంకా భగవంతుడు చెప్తున్నాడు ఇంకా ఇంకా స్పష్టంగా. ఈ జీవాత్మ నిత్యమైనటువంటిది, దానికి మృత్యువు లేదు, దానికి జన్మ లేదు, జన్మ మృత్యువుల నుంచి పరమైనటువంటిది. నజాయతే నా మ్రియతే వా కదాచిన్, ఇది అయం భూత్వా భవిత వా నా భూయః. భూతకాలం అది పూర్వం ఉంది, ఇప్పుడు ఉంది, రాబోయే రోజుల్లో ఉండిద్ది. దీని యొక్క మృత్యు భూతకాలంలో లేదు, దీని యొక్క జన్మ భూతకాలంలో లేదు, వర్తమాన కాలంలో లేదు, భవిష్య కాలంలో కూడా ఉండదు. ఇది శాశ్వతంగా ఉండేటువంటిది ఆత్మ. దాన్ని నువ్వు సాక్షాత్కరించుకోవడం కోసం ఇప్పుడు ధర్మాన్ని చేయాలి. మరి ఈ ఆత్మ ఎప్పటి నుంచో ఉంది కదా అంటే ఆత్మ ముసలైపోయిందా అని చెప్పి మీరు ఏమైనా అనుకోవచ్చు. ఆత్మ ముసలిది కాదు. పురాణ అంటే పురా అపి నవహ, ప్రాచీనమైంది అయినప్పటికీ ఈ ఆత్మ ఎప్పుడు యవ్వనం నవం అంటే కొత్తదే, కొత్తగానే ఉండేది. అది ఎప్పుడు దాంట్లో నష్టపోయేటటువంటిది అంశం ఏమి లేదు. ఆత్మ ఎప్పుడు వికారరహితమైనటువంటిది, ఎటువంటి వికారాలు లేవు. 6 రకాల వికారాలు ఉంటాయి. పుట్టుక, తర్వాత పెరగడం, తర్వాత ఉత్పత్తి చేయటం, తర్వాత సమానంగా ఉండడం, తర్వాత క్షీణించడం, తర్వాత నశించడం. ఈ 6 రకాల నుండి వికారాల నుంచి అది ముక్తమైనటువంటిది. కాబట్టి ఆత్మకి ఎటువంటి చావు లేదు, జన్మ లేదు. ఆత్మను సాక్షాత్కరించుకోవడమే ధర్మ నిర్వహణ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. భౌతికమైనటువంటి సుఖ దుఃఖాదులు కాదు.